హాయ్ హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను లాస్ట్ మండే అనగా మూడో సోమవారము, శ్రావణ మాసంలో మేము మూడో సోమవారము పూజ చేస్తాము నరసింహస్వామికి. దాని గురించి అని మేము విద్యానగర్ నుంచి గద్వాల్కి వెళ్ళిన మాది ట్రైన్ జర్నీ మొత్తం నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ మూడో సోమవారం నరసింహస్వామికి నైవేద్యం సమర్పిస్తారు, అలానే ట్రైన్ జర్నీ ఎంతమందికి ఇష్టమో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలానే మన వ్యూవర్స్కి నేను ఒక కొత్తది ఒకటి పరిచయం చేయాలనుకుంటున్నాను. మేము కొత్తగా ఈవెంట్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. సో మీ అందరి సపోర్ట్స్తోన మేము దాంట్లో క్లిక్ అవ్వాలని ఆశిస్తున్నాను. నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఇందులో ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఆ క్వశ్చన్కి ఎవరైతే ఫస్ట్ ఆన్సర్ చేస్తారో నేను వాళ్ళకి గిఫ్ట్ అనేది సెండ్ చేస్తాను. ఇదైతే ఫేత్, అది అబద్ధం కాదండి, నిజంగానే చెప్తున్నాను. మీరు ఒకసారి చూడండి. నేను అడిగిన క్వశ్చను మీరు ఎవరైతే ఫస్ట్ నాకు ఆన్సర్ చేస్తారో కామెంట్లో నేను వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి నేను వాళ్ళకి ఖచ్చితంగా నేను ఏదో ఒక గిఫ్ట్ అయితే సెండ్ చేస్తాను. అది ఇది అదే అని అయితే నేను చెప్పలేను. సో వీడియో మొత్తం మీరు చూడండి. ఇలానే ఇక నుంచి మన ప్రతి ఒక్క వీడియోలో కూడా ఒకటి కంటెస్ట్ లాగా మనం పెట్టాలనుకుంటున్నాము. చూసారా గ్రీనరీ ఎంత బాగుందో మా ఊరికి వెళ్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ సిటీలో ఉండి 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 చాలా బోర్ వస్తుంది. ఏదైనా టూర్ వెళ్ళాలంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలానే చాలా ఎక్సైట్మెంట్గా కూడా ఉంటుంది. మా పిల్లలైతే ట్రైన్లో ఒక్కటే అల్లరి చేస్తారు. పిల్లలంటేనే కామన్గా అల్లరి చేస్తూనే ఉంటారు, కానీ మా పిల్లలు అందరితో కంటే ఇంకెక్కువనే అల్లరి చేస్తారు. చూసారా కొండలు అసలు ఎంత బాగుంటుందో కదండి నేచరు. ఇది మా ఊరు దగ్గరలో ఉన్న కృష్ణా నది అండి. బీచుపల్లి అంటారు దీన్ని. ఈ బీచుపల్లి ఫేమస్ టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇక్కడికి వెళ్ళి మనం ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది. అది మా సైడు అందరికీ నమ్మకం కూడా.
చూసారా, ఇంకా ఫుల్ వాటర్ వచ్చినప్పుడైతే చాలా చాలా బాగుంటుంది రివర్ అనేది. అయితే నేను క్వశ్చన్ అయితే అడిగేస్తున్నాను. వీడియోలో నేను మహబూబ్ నగర్ అని ఒక లెటర్స్తోన డిస్ప్లే చేశాను. అది ఎన్ని నిమిషాలకి ఎన్ని సెకండ్లకి ఎగ్జాక్ట్గా వీడియో పైన డిస్ప్లే అవుతున్నది అనేది నాకు కామెంట్ చేయండి. ఇది ఈరోజు మీ question. Thank you for watching. Bye.